మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారము దశమి. బీరువా కింద ఇది పెడితే లక్ష్మీదేవి మీ జీవితాన్ని మార్చి మీ బీరువాలో లాకరు మొత్తాన్ని డబ్బుతో నింపుతుంది. ఇక మీకు ధనపరమైన సమస్యలే ఉండవు, డబ్బుకు లోటు ఉండదు. రేపు ఆదివారం బీరువా క్రింద ఇది పెట్టడం వల్ల మీ బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. చేతిలో కూడా చాలా డబ్బు ఉంటుంది. మన అందరి ఇళ్లల్లో బీరువా ఉంటుంది. బీరువాను చాలా పవిత్రంగా చూస్తాము. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పెడతాము కాబట్టి. చాలామంది పండితులు బీరువా విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు అని చెప్తూ ఉంటారు. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా చూడాలని, వారంలో ఒక్కసారి అయినా సరే బీరువాకు ధూపం చూపించాలని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, బీరువాను చీపురుతో దులపకూడదు అని, బీరువాకు కాళ్ళు తగలకూడదు అని పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా బీరువాను ముట్టుకోకూడదు. ఇంటిలోని వారు ఎవరూ కూడా స్నానం చేయకుండా బీరువాను ముట్టకూడదు అని పండితులు చెప్తూ ఉన్నారు. బీరువా విషయంలో ఈ నియమాలు పాటించకపోతే మీరు ఆర్థిక పరంగా చాలా కష్టాలను ఎదుర్కొంటారు. బీరువా విషయంలో మీరు చేసే తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. చాలామంది మేము పూజలు వ్రతాలు చేస్తూ ఉన్నాం కదా, అయినా ఎందుకు మాకు ఈ ఆర్థిక సమస్యలు తగ్గటం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇంటిలో కొన్ని వస్తువులను మీరు సరిగ్గా చూసుకోలేకపోతే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితమైతే మాత్రం ఉండదు. బీరువా విషయంలో ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే రేపు ఆదివారం బీరువా క్రింద ఏం పెట్టాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్వార్థ గుణం ఉన్న ఇద్దరు మిత్రుల కథను విందాం. కథ చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వెల్లంటి అనే ఊరిలో శివయ్య, సీతయ్య అనేవారు ఇరుగు పొరుగున ఉండేవారు. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. అయినా వారికి స్వార్థం, పిసినారితనం రెండూ కూడా ఉన్నాయి. తమకు కలిగింది మరొకరికి పెట్టడం కానీ, ఇతరుల కష్టసుఖాల్లో పాలు పంచుకోవటం కానీ తెలియదు. ఒకరోజు శివయ్యకు పట్నంలో పనిపడింది. కిరాయి బండికి వెళ్తే ఖర్చు అవుతుందని కాలినడకన బయలుదేరాడు. పోయేటప్పుడు శివయ్య భార్య పార్వతమ్మ కొంచెం అన్నం కూర కలిపి పొట్లం కట్టి ఇచ్చింది. దారిలో ఆకలైతే తినమని చెప్పింది. అయితే అదే రోజు సీతయ్య కూడా పని మీద పట్నానికి కాలినడకనే బయలుదేరాడు. సీతయ్య భార్య రావమ్మ కూడా తన భర్తకు అన్నం కూర కలిపి పొట్లం కట్టి ఇచ్చింది. దారిలో ఆకలైతే తినమని చెప్పింది.
అలా బయలుదేరిన ఇద్దరూ దారిలో కలుసుకుని మాట్లాడుకుంటూ కలిసే ప్రయాణం సాగించారు. మధ్యాహ్నమయ్యేసరికి అలసిన వారు ఒక చెట్టు నీడన చేరారు. ఇద్దరికీ ఆకలి వేయసాగింది. అన్నం పొట్లం విప్పి తినాలనిపించినా ఎదురుగా ఉన్న సీతయ్యకు పెట్టకుండా తను తినటం బాగుండదని ఆకలైనా భరిస్తూ మౌనంగా ఉండిపోయాడు శివయ్య. సీతయ్యది కూడా అదే ఆలోచన. అలా తమ అన్నం ఎదుటవారికి పెట్టాల్సి వస్తుందని ఎవరికి వారు అలాగే ఆకలిని భరిస్తూ ఉండిపోయారు. ఎండ తగ్గిన తర్వాత తిరిగి ప్రయాణం సాగించి పట్నం చేరుకున్నారు. పని పూర్తయ్యేసరికి బాగా చీకటి పడటంతో తిరిగి ఊరికి వెళ్ళలేక రాత్రికి ఓ సత్రంలోనికి చేరారు. ఉదయం నుండి ఆహారం లేకపోవటము, నడిచినందువల్ల బాగా ఆకలి వేయసాగింది. అయినా ఇద్దరూ ఎవరికి వారు తను బయటకు తీస్తే ఎదుటివారికి పెట్టాలనే ఆలోచనతో తాము తెచ్చుకున్న అన్నం పొట్లంలను బయటకు తీయలేదు. అర్ధరాత్రి తర్వాత శివయ్య ఆకలికి తట్టుకోలేక లేచి మెల్లగా చప్పుడు చేయకుండా తన సంచిలోని అన్నం పొట్లం తీసుకుని సత్రం వెనకాలకు నడిచాడు. ఆదరా బాదరాగా పొట్లం విప్పి ముద్ద కలిపి నోట్లో పెట్టుకోబోయేంతలో భళ్ళున వాంతి వచ్చేలా కంపు కొట్టింది. ఉదయం అనగా పొట్లం కట్టిన అన్నం పాచిపోయింది. దానిని తినలేక గోడ అవతల పడేసి కుళాయి దగ్గరికెళ్ళి నీళ్లు తాగి వచ్చి పడుకున్నాడు. కొంచెం సేపటి తర్వాత సీతయ్య కూడా మెల్లగా లేచి వెళ్ళి పొట్లం విప్పి తినబోయాడు. అతనిది అదే పరిస్థితి. పాచిపోయిన అన్నం తినలేక గోడవతల పారేసి నీళ్లు తాగి వచ్చి పడుకున్నాడు. తెల్లవారింది. శివయ్య, సీతయ్య తిరిగి తమ ఊరికి బయలుదేరారు. ముందు రోజంతా ఆహారం లేకపోవటం, నిద్ర సరిగ్గా లేకపోవటం వల్ల నీరసంగా నడవసాగారు. మధ్యాహ్నానికి బాగా నీరసపడి నడవలేక ఓ చెట్టు క్రింద కళ్ళు బైర్లు కమ్మి పడిపోయారు. సరిగ్గా అదే సమయానికి వారి ఊరి వాడైన సోమయ్య ఆ దారిలో పట్నం వెళ్తూ చెట్టు క్రింద ఉన్న శివయ్య, సీతయ్యను గమనించి దగ్గరికి వచ్చి చూశాడు. ఇద్దరూ ఆహారం లేక సొమ్మసిల్లి పడిపోయారని గ్రహించి వెంటనే తన దగ్గర ఉన్న ఆహారాన్ని, నీటిని ఇచ్చాడు. ఆకలితో ఉన్న వారిద్దరూ కూడా ఆవురావురుమంటూ తిని నీళ్లు త్రాగారు. సోమయ్య, నీవు తెచ్చుకున్న ఆహారం మాకు పెట్టావు, మరి నీకు అని అడిగారు ఇద్దరూ కూడా. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడం మానవత్వం. ఆహారాన్ని ఎదుటివారితో పంచుకుని తింటే భగవంతుడు కూడా సంతోషిస్తాడు. మన ఆకలిని మనం తీర్చుకోవటం కన్నా ఎదుటివారి ఆకలిని గమనించి ఆకలి తీర్చటంలోనే తృప్తి ఉంటుంది అని చెప్పి మిగిలి ఉన్న కొంచెం ఆహారాన్ని తాను తిన్నాడు సోమయ్య. అది చూసిన శివయ్య, సీతయ్యలు తమలోని స్వార్థాన్ని తెలుసుకున్నారు. తమ ప్రవర్తనకు సిగ్గుపడ్డారు. ఆ తర్వాత తమకు ఉన్న దానిని ఇతరులకు పెడుతూ అందరితో కలిసిమెలిసి ఉంటూ పంచుకోవటంలోని తృప్తిని, ఆనందాన్ని పొందారు. ఇక వీడియోలోకి వస్తే మనలో కొంతమందికి నెలవారీ జీతం వస్తే కొంతమందికి రోజువారీ జీతం వస్తూ ఉంటుంది. అంటే కొంతమంది నెలంతా పనిచేసి ఒక్కసారి ఆ జీతాన్ని మొత్తాన్ని కూడా తీసుకుంటూ ఉంటారు. మరి కొంతమంది ఏ రోజు జీతం ఆ రోజే తీసుకుంటూ ఉంటారు. ఇలా నెలవారీ జీతం తీసుకున్న, రోజువారీ జీతం తీసుకున్న ఇంటిలో డబ్బు మిగలటం లేదని బాధపడేవారు రేపు ఆదివారం బీరువా కింద ఇవి పెట్టండి. ఆదివారం వారంలో మొదటి రోజు, సూర్య భగవానుడికి ప్రీతికరమైన రోజు. ఇంట్లోకి డబ్బు రావడానికి, ఇంట్లో నుండి డబ్బు వెళ్ళిపోవడానికి బీరువానే కారణమని పండితులు చెప్తూ ఉన్నారు. బీరువా దగ్గర మనం కొన్ని పరిహారాలు చేస్తే బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. రేపు ఆదివారం ఉదయం ఇంటిని శుభ్రం చేశాక స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఆ తర్వాత మీ ఇంటిలో ఉన్న బీరువా దగ్గరకు వెళ్ళి బీరువా కింద కొంచెం నీటిని చల్లి తుడిచి పద్మ ముగ్గు లేదా కుబేర ముగ్గు వేయండి. ఇప్పుడు ఆ ముగ్గుపై ఒక ప్లేటు పెట్టి పసుపు కుంకుమ వేసి మీ చేతితో గల్లులుప్పును కూడా ఆ ప్లేటులోకి వేయండి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ ఇంటిలో అయితే ఉప్పు ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుందో ఆ ఇంటిని లక్ష్మీదేవి వదిలి వెళ్ళదు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. మీ బీరువాపై ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఆ నెగిటివ్ ఎనర్జీని బీరువా కింద పెట్టిన ఉప్పు లాగేసుకుంటుంది. బీరువా పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీనే కాదు, మీరు బీరువాలో పెట్టిన డబ్బుపై కూడా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది. అదంతా కూడా ఉప్పు లాగేసుకుంటుంది. ఇప్పుడు ఆ ఉప్పుపై ఎర్ర మందార పువ్వును పెట్టాలి. ఎర్ర మందార పువ్వును ఈ పరిహారంలో ఉపయోగించటం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మీరు ఎంత ధనం కావాలని కోరుకుంటే అంత ధనం వచ్చి పడుతుంది. పూజలలో, పరిహారాలలో ఎర్ర మందార పువ్వును ఉపయోగిస్తే చాలా మంచి లాభాలు కలుగుతాయి. ఉప్పుపై మందార పువ్వు పెట్టిన తర్వాత ఆ పువ్వుపై రూపాయి కాయిన్ పెట్టండి. రూపాయి కాయిన్ లేదా వెండి కాయిన్ ఏదైనా ఉంటే దానిని మందార పువ్వుపై పెట్టండి. వీటిని పెట్టడం వల్ల ధన ఆకర్షణ శక్తి విపరీతంగా పెరుగుతుంది. మీరు లక్ష్మీదేవిని ఎన్ని నోట్ల కట్టలతో పూజించినా లక్ష్మీదేవికి మాత్రం రూపాయి కాయిన్ అంటేనే ఇష్టం. రూపాయి కాయిన్ పూజ గదిలో పెట్టి రోజు పూజిస్తే మీకు ఉన్న అప్పులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఈ పరిహారంలో రూపాయి కాయిన్ని వాడటం వల్ల ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ బీరువా క్రింద వీటిని పెట్టడం వల్ల ఇక మీకు ఆర్థిక సమస్యలు అనేవి రావు. బీరువాలో డబ్బు నిలుస్తుంది. రేపు ఆదివారం బీరువా కింద వీటిని పెట్టి మీకు ఉన్న ధన సమస్యలను తగ్గించుకోండి. వీటిని బీరువా కింద పెడితే లక్ష్మీదేవి మీ జీవితాన్ని మార్చివేస్తుంది. మీ జీవితంలో ఉన్న పేదరికాన్ని తొలగిస్తుంది. మీ బీరువా మొత్తాన్ని డబ్బుతో నింపేస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఆదివారము బీరువా కింద వీటిని పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవించండి. ఇంట్లో బీరువా ఏ విధంగా ఉంటే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. బీరువా ఎప్పుడూ నైరుతిలోనే ఉండాలి. నైరుతి అంటే దక్షిణానికి పడమరకు మధ్యన ఉన్నటువంటి ప్రదేశం. బీరువా డోర్స్ ఓపెన్ చేస్తే అది ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఇక బీరువా తెరవగానే చక్కని సువాసన రావాలి. అంతేగాని పాత బట్టల వాసన లేదా బొద్దింకలు గుడ్లు పెట్టిన వాసన రాకూడదు.
అలాంటివి వస్తే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదు. కుబేర ముగ్గును నీలం రంగు పెన్నుతో వేసి ఆ ముగ్గును బీరువా లోపలి అరలో పెట్టుకోవాలి. ఈ ముగ్గుకు నాలుగు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ కుబేర ముగ్గు మీద బంగారాన్ని డబ్బును పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. బీరువాలో పూజా సామాగ్రి, దుకాణంలో అమ్మే వట్టివేర్లు, చెట్టు వేర్లు తీసుకొని పచ్చకర్పూరము, సుగంధ ద్రవ్యాల్ని ఒక వెండి కప్పులో కానీ రాగి కప్పులో కానీ పెట్టుకొని బీరువాలో పెట్టుకోండి. దానివల్ల ధనవృద్ధి జరుగుతుంది. బీరువాపై ఎప్పుడూ దేవుని ఫోటోలు అతికించకూడదు. శ్రీశైలం, శ్రీకాళహస్తి, తిరుపతిలో అమ్మేటటువంటి ఇనుప స్టిక్కర్లు బీరువాలపై అంటించకూడదు. ఎందుకంటే బీరువా పడక గదిలో ఉంటుంది కాబట్టి పడక గదిలో ఉండే బీరువాపై దేవుడి ఫోటోలు ఉంచకూడదు. ఎప్పుడూ కూడా బీరువాపై ఓవైపు శుభం లాభం, ఇంకోవైపు స్వస్తిక్ గుర్తు మాత్రమే ఉండాలి. ఆ స్వస్తిక్ కూడా అపసవ్య స్వస్తిక్ కాదు, సవ్య స్వస్తిక్ అని, అవి కూడా పసుపు రంగులో కుంకుమతోటి బొట్లు పెట్టినటువంటివై ఉండాలి. ఇలా చేస్తే మీరు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందవచ్చునని వాస్తు నిపుణులు సూచిస్తూ ఉన్నారు. చాలామంది మహిళలు అతి జాగ్రత్తగా బట్టల మధ్యలో నగదు, బంగారము దాచేస్తూ ఉంటారు. ఇది సరికాదు అని వాస్తుశాస్త్రం చెప్తుంది. బీరువాలో బట్టల మధ్య బంగారం దాచటం వల్ల ఆర్థిక కష్టాలు వెంటాడుతాయని హెచ్చరిస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి స్థానాలైన డబ్బు, బంగారం వంటి వాటికి విశిష్టమైన దైవత్వం ఉంటుంది. అందుకే వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది అంటే, మనం పడుకునే మంచం మీద బంగారము, వెండి, డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదు. మంచం అనేది భోగస్థానం. అలాంటి ప్రదేశంలో దైవత్వం ఉన్న డబ్బు, బంగారం పెడితే లక్ష్మీదేవి ఆగ్రహించి ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. డబ్బు, బంగారం ఉంచే బీరువాలపైన ప్రయాణాలకు వాడే సూట్ కేసులు, పనికిరాని అట్టపెట్టెలు వంటి సరంజామా పెడితే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే అని వాస్తుశాస్త్రం చెప్తుంది. నైరుతిలో బట్టలు పెట్టే బీరువా పైన బరువులు ఉంచవచ్చు కానీ డబ్బులు పెట్టే బీరువా పైన ఎలాంటి బరువులు ఉంచరాదని శాస్త్రం చెప్తోంది. బీరువా విషయంలో ఈ నియమాలు పాటిస్తే మీ ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటుంది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.